హాయ్ అండి, వన్ మోర్ mini vlog. నిన్న ఈవినింగ్ టైంలో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి దాదాపుగా వన్ మంత్ అయిపోయింది. అందుకనే అమ్మ ఒక రెండు రోజులు ఉంది కానీ రమ్మని చెప్పింది. రెండు రోజులు ఉండిలా రాను, కానీ సాటర్డే ఈవినింగ్ వచ్చి సండే అంతా ఉండి మండే మార్నింగ్ వెళ్ళిపోతాము అని చెప్పేసి నిన్న ఈవినింగ్ టైంలో మా వారు నేను కలిసి అయితే వచ్చాము. ఈరోజు ఎర్లీ మార్నింగ్ మా ఇంట్లో టిఫిన్ స్పెషల్ వచ్చేసి పూరి, అలానే మజ్జిగలో పెసర పునుకులు. అమ్మ పూరీలు చేసిస్తుంటే నేను అన్నీ కూడా ఫ్రై చేసేసి ఫస్ట్ ఆయనకి టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ అయితే చేసేస్తున్నాను.
మీ ఇంట్లో సండే స్పెషల్గా ఏం టిఫిన్ చేశారో కామెంట్ చేయండి. మా ఇంట్లో పూరి పూరి కర్రీ టేస్ట్ చాలా బాగుంది. నేనైతే ఫుల్గా లాగించేశాను.
మా ఇంటి దగ్గరికి గోదావరి పులసలు అయితే అమ్ముడొచ్చాయి. పులసలు పులుసు భలే ఉంటుంది. అలానే రేట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకనే మేము కూడా తీసుకోలేదు. అలా వీడియో అయితే తీసుకున్నాను అంతే. Thanks for watching.